చేయాల్సిందే ఇండియా కూటమి నేతలు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇక్కడ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు కనబడతా ఉన్నారు. ఇక్కడ పార్లమెంట్ ఆవరణలో చేతిలో రాజ్యాంగం ప్రతిమతో చేతులతో మార్చ్ చేస్తున్న రాహుల్, ప్రియాంక, గడ్డం Vamsikrishna. Very good, very good. Parliament ఆవరణలో ప్రతిపక్ష ఎంపీల నినాదాలు, మోదీ ఆదాని బాయ్ బాయ్ అంటూ బ్లాక్ మాస్క్తో మార్చు, ర్యాలీలో ర్యాలీగా వెళ్లిన అంబేద్కర్ విగ్రహానికి నివాళులు, ర్యాలీలో వెళ్లి ఆందోళనలో పాల్గొన్న ఎంపీలు గడ్డం వంశీ, చామల మల్లు, చామల కిరణ్ కుమార్ రెడ్డి, మల్లు మల్లు అంటే మల్లు రవి అనమాట. వీళ్ళంతా కనబడతారు. ఇంకా రైట్, అనిల్ తదితరులు కూడా పోయిరట. అంబేద్కర్ పెట్టిన ఆర్టికల్ త్రీ వల్లే తెలంగాణ ఏర్పాటు, వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ నివాళి. Right, very good. ఇక్కడ ఇది ఎవరిని ఆదానీని అరెస్ట్ చేయాల్సింది అనేది ముఖ్య ముఖ్యంగా ఇది కనబడతా ఉంది. ఇక్కడ రాజ్యాంగాన్ని మార్చేందుకు బీజేపీ కుట్ర, ఎంపీ గడ్డం వంశీకృష్ణ. రెండోది ఇక్కడ ఒకటి చిన్న పదం మనం చూడాలి. ఇక్కడ పార్లమెంట్ రైట్, ఆదానీని అరెస్ట్ చేయాల్సిందేనని ఇండియా కూటమి నేతలు డిమాండ్ చేశారు. ఆదాని ఆదాని ముడుపుల వ్యవహారంపై జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీల నేతలు శుక్రవారం పార్లమెంట్లో మార్చి నిర్వహించారు. శుక్రవారం ఉదయం ఉభయ సభల ప్రారంభానికి ముందు పార్లమెంట్ ఆవరణలో ప్రతిపక్ష ఎంపీలు మోదీ ఆదాని బాయ్ బాయ్ అని ఇంగ్లీష్లో రాసి ఇక రాసి ఉన్నటువంటి బ్లాక్ మాస్కులు ధరించి నిరసన తెలిపారు. చేతిలో ఎరుపు రంగు రాజ్యాంగం రాజ్యాంగం ప్రతిని పట్టుకొని నెక్స్ట్ సంసద్ భవన్ ఓల్డ్ పార్లమెంట్ నుంచి ఆ పార్లమెంట్ ఆవరణంలో ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ విగ్రహం వరకు మార్చి నిర్వహించారు. మోదీ ఆదానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ మిత్రపక్షాల పార్టీలు ఎంపీలు నినాదాలతో పార్లమెంట్ ఆవరణలో మారుమోగింది. ఈ ధర్నాలో ఇండియా కూటమిలోని కాంగ్రెస్, ఆర్జేడీ, జేఎంఎం వామపక్షాల ఎంపీలు పాల్గొన్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆందోళనను ఆందోళనను ముందుండి నడిపించారు. వారి వెంట తెలంగాణ ఎంపీలు గడ్డం వంశీకృష్ణ, చామల కిరణ్ కుమార్ రెడ్డి, మల్లు రవి, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. ఈ సందర్భంగా మోదీ ఆదానికి వ్యతిరేకంగా ఎంపీలు నినాదాలు చేశారు. మోదీ ఆదాని ఏక హై, మోదీ ఆదాని బాయ్ బాయ్ అంటూ నినా నినదించారు. ఈ మార్చి ముగింపులో భాగంగా అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి నివాళులు అర్పించారు. అనంతరం లోక్సభ ప్రతిపక్ష నేతల నేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఆదాని వ్యవహారం పై జేసీ జేపీసీతో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు. ఆదాని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఆదాని వ్యవహారంపై పార్లమెంటులో చర్చించేందుకు మోదీ సర్కారు భయపడుతుందని ప్రియాంక గాంధీ విమర్శించారు. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని కేంద్ర ప్రభుత్వంపై ఆమె ఫైర్ అయ్యారు. కాగా ఆదాని ముడుపుల అంశం ముడుపుల అంశంపై ప్రతిపక్షాలు ఆందోళన టీఎంసీ, సమాజ్వాదీ పార్టీలు దూరంగా ఉన్నాయని చెప్పి ఒక వార్త కనబడతా ఉంది. రైట్, ఇది ఇంకా ఆదాని సంగతి మనకు తెలిసిందే కదా.